జైలుకి దేనికోసం వచ్చినావు? తెలంగాణ కోసం వచ్చినావు. ఒక గొప్ప పాత్ర ఉద్యమకారులు అంటే తెలంగాణ తెలంగాణ కోటి రతనాల వేలని చెప్పేసి రాసుకున్నటువంటి దాశరథి మాటల సాక్షిగా అవన్నీ గుర్తొచ్చినాయి. జైల్లో ఉన్నప్పుడు వాళ్ళు బొగ్గుతోటి ఏమో రాసుకున్నారు జైలు గోడల మీద అని చెప్పేసి. అన్న మనం ఏం జైల్లో ఉన్నాం కదా, నేను రాతగాని పాటగాని అనేది వాస్తవంగా నాతో పాటు ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నటువంటి పల్లారాజేశ్వరరెడ్డి గారు కూడా నాతో పాటు జైల్లో ఉన్నారు.
జైల్లో ఉన్నారా?
జైల్లో ఉన్నారు. అప్పుడు మేము జైల్లోనే ఒక 10 రోజుల పాటు ఉన్నాం. నేను అప్పుడు పల్లారాజేశ్వరరెడ్డి గారు అన్నారు, ఇలా నువ్వు పాటలు రాస్తావు కదా, మరి ఇంతమంది అంటే నాకు చెల్లించిపోయి నాకు ఎప్పటి నుంచో ఉందన్న, వాళ్ళు చెప్పుడుతోటే నాకు కూడా నా మనసు వాడతలేదు, మా అవ్వ యాదికి వస్తుంది నాకు, ఇలా ఆ పరిస్థితుల మీద కంపల్సరీ రాసానని 1-2 డేస్లో రాసి పడేసి వాళ్ళందరికీ చైతన్యం నింపినామన్న జైల్లో.
ఏం పాట అన్నది ఒక్కసారి?
చంచల్ గూడ జైలులోన చంద్రవంకలారా, ఓ చంద్రవంకలారా, చంచల్ గూడ జైలులోన
చంద్రవంకలారా, ఓ చంద్రవంకలారా,
రేపటి తెలంగాణ ప్రజల ఆశ జ్యోతులారా, విద్యార్థి యువకులారా,
రేపటి తెలంగాణ ప్రజల ఆశ జ్యోతులారా, విద్యార్థి యువకులారా,
జై తెలంగాణ, జై జై తెలంగాణ,
జై తెలంగాణ, జై జై తెలంగాణ,
జైలు తెలంగాణ నా జంగు తెలంగాణ,
జైలు తెలంగాణ నా జంగు తెలంగాణ,
ఎన్నెలమ్మ ఎట్లుంటదో చూడనీకి కానరాదు,
వెన్నెలమ్మ
ఎట్లుంటదో చూడనీకి కానరాదు.
అంటే ఆరైందంటే జైలుకు లోపలికి పంపిస్తారన్న, కాబట్టి మనకు వెన్నెలను చూడలేము ఇక.
అన్న.
వెన్నెలమ్మ ఎట్లుంటదో చూడనీకి కానరాదు,
వెన్నెలమ్మ ఎట్లుంటదో చూడనీకి కానరాదు,
సూర్యుడే సుటమోలే చూసిపోను రావట్టే,
సూర్యుడే సుటామోలే చూసిపోను రానట్టే.
ఎవరన్నా వచ్చి మాకు ములాఖత్కి వస్తారు, పిలిచేటప్పుడు ఎల్లన్నా దరువు ఎల్లన్నా అని పిలిచారనుకో, మీ జైలు అనుకో, దానికి బాలు అని పిలిచారనుకో, లోపల ఎంత సంబరం అవుతుందన్న.
అంటే మన వాళ్ళు వచ్చిరని చెప్పేసి
మన వాళ్ళు వచ్చి మాట్లాడుకుని ములాఖతు ముచ్చటింటే ముఖమెంతో వెలిగిపాయే చంచల్ గూడ జైలులోన చంద్రవంకలారా, ఓ చంద్రవంకలారా. అంటే జైలు ఇక అవన్నీ గుర్తుకొచ్చినాయి. మా అవ్వ యాదకి వచ్చింది. నిజంగా జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మా ఊళ్ళో యాదచంద్ర ఆయన సీటు ఉంటాడు. మా అవ్వ అట్లా పోతుంటే, నరసవా నీ కొడుకు జైల్లో పడ్డాడట, టీవీలో వస్తుంది పేరు, నీకు తెలియదా అని చెప్పిండట.
బా
చెప్పంగానే అదే సీటు దగ్గర అయ్యో సీటు నాకు తెలియదు సీటు అని అదే సీటు దగ్గర బస్ కిరాయిలు పైసలు తీసుకొని బస్ ఎక్కి వచ్చి జూబీ బస్ స్టేషన్లో దిగి, బిడ్డ యూనివర్సిటీకి పోవాలి నా కొడుకు వాళ్ళు ఉంటాడు అని అంటే, ఆడ ఆటో ఆయన తీసుకొచ్చి, ఆయన కూడా పైసలు తీసుకోలేట పాపం, ఆటో ఆయన కూడా తీసుకొచ్చి మా అమ్మని యూనివర్సిటీకి తీసుకొస్తే అప్పుడు యూనివర్సిటీలో మా సోదరులు తమ్ముల నుండి, అమ్మ నువ్వేం టెన్షన్ పడకు, అన్న ఈడు ఉంటాడు కదా మేము తీసుకుపోతామని చెప్పేసి జైలు దగ్గరికి నాకు ములాఖత్ తీసుకొచ్చారు.
బా గ్రేట్.
మా అవ్వ చెప్పింది నాకు ఈ ముచ్చటంతా చెప్పింది జైలుకి వచ్చిన తర్వాత. అప్పుడు అది జైల్లో ఉన్నప్పుడు రాసుకున్నాను మా అవ్వ యాదికి వచ్చిన విషయము. బందీగా బ్యారకులో రందిలోనే రాత్రులాయే, బందీగా బ్యారకులో
బందీగా బ్యారకులో రందిలోనే
రందిలోనే రాత్రులాయే
కొడుకాని పిలిచినట్లు కన్న తల్లి గుర్తుకొచ్చే, కొడుకాని పిలిచినట్లు
కొడుకాని పిలిచినట్లు రంది గుర్తుకొచ్చే,
కన్న తల్లి గుర్తుకొచ్చే,
ఎమినేరము చేతిమని కంటి నిండా దుఃఖమొచ్చే,
ఏమి నేరం చేస్తిమాని కంటి నిండా దుఃఖమొచ్చే,
జైలు తిండి జైలు బతుకు జై తెలంగాణ కొరకే, చంచల్ గూడ జైలులోన చంద్రవంకలారా, ఓ చంద్రవంకలారా, రేపటి తెలంగాణ ప్రజల ఆశజ్యోతులారా, విద్యార్థి యువకులారా.
చంద్రవంకలారా నా చంద్రవంకలారా, రేపటి తెలంగాణ ప్రజల ఆశ జ్యోతులారా, విద్యార్థి యువకులారా.
మా అమ్మ చనిపోయి 2 సంవత్సరాలు అవుతుందన్న.
అయ్యో సారీ అన్న.